వెళ్ళిపోయాడు అమ్మాయి రా కూర్చో నీ పేరేంటమ్మా సీత నానమ్మా సీత భలే సీత సీత నీ పేరు చాలా బాగుందమ్మా మా రాముడితో ఏమన్నా పన ఆ మిరపకాయల వాళ్ళతో ఏదో మాట్లాడాలని వెళ్ళాడు చిన్నప్పటి నుంచి ఇంకేనమ్మా ఎవరికి అర్థం కాని పనులు చేస్తూ ఉంటాడు అందుకే ఇది నేను చేసుకొని పోవంది సీత కొబ్బరి పడిన తాగుతావా ఒక్క నిమిషం ఇప్పుడే తీసుకొస్తాను ఇక్కడే ఉండు తీసుకో సీత థ్యాంక్స్ నువ్వు ఒక్కదానివే వచ్చావా అమ్మాయి అవును మామగారు కళ్యాణం చూడటానికి మీ నాన్నగారు ఏం చేస్తుంటారమ్మా బ్యాంకులో చేస్తున్నారండి మీరు బ్రాహ్మలా చూడటానికి అచ్చం బ్రాహ్మల పిల్లలా ఉన్నావు సీత లెట్స్ గో ఓకే ఏంటి ఉంటాను మామగారు సారీ సీత నాన్నమ్మకు నువ్వు నచ్చినట్టున్నావు అందుకే అలా అంది ఏమి అనుకోకే ఓకే ఓకే బాయ్ ఏ సీతా హాయ్ ఎవరి కోసం వెయిటింగ్ అయితే టీ తాగుదాం కమ్ యార్ చీర మార్చుకుని వస్తాను త్వరగా రా పిల్లాడి కోసం నేను చీర ఉంచుకోవాలా మీ నాన్న ఏం చేస్తుంటాడన్న బ్యాంక్ లో మేనేజర్గా చేస్తారండీ అయితే ఎంతో గొప్ప కూడ పెట్టి ఉండాలి అమ్మాయి చెప్పిందిలే నువ్వేదో బట్టల వ్యాపారం డబ్బులు లేక దాన్ని మూసేయటం నువ్వు ఒక్కటో ఇలా పారిపోయి రావటం రామేడి వస్తాడన్నా పిలిచానండి కానీ ఏదో జనాన్ని ఉద్ధరిస్తున్నాడు చూడండి తల్లిదండ్రుల మాట కూడా వినాలి కదమ్మా చక్కగా ఓ కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా ఇలా రోడ్లమ్మట ఊళ్ళమ్మటా తిరగడం ఏం బాటని చెప్పు వాళ్ళు ఎంత బాధపడతారు ఈ ఉద్యోగాలు వ్యాపారాలు మొగాలు మేమే చేయలేకస్తుంటే నీకెందుకమ్మా అంటే నేను ఇంట్లో అంటు దొంగకుంటూ కూర్చోవాలా నువ్వు వెళ్లే నీ ఫోన్ నెంబర్ నాకు ఇచ్చి వెళ్ళు ఏదైనా మంచి సంబంధం ఉంటే ఫోన్ చేసి చెప్తాను ఏమంటావు అందరి తండ్రులు నీలాగే ఆలోచిస్తే ఈ దేశంలో ఆడవాళ్ళందరూ ఇంట్లో అంటు దొంగకుంటూ బట్టలు దుక్కుంటూ కూర్చుంటారు మావే ఏదో మంచి విషయాలు చెప్తుంటే మధ్యలో నువ్వు తగులుకుంటావే అది మీకు మంచి ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా మాకు ఇది మంచి ఇది చెడు అని మీరే చెప్తే ఈ ప్రపంచంలో ఏం మార్పు ఉండదు ఎలాగో రాజీని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు ఈ అమ్మాయిని చేయబాకండి జీవితంలో ఏదో ట్రై చేయాలనుకుంటుంది చేయనివ్వండి భయపెట్టకండి వీడికి ఈ మధ్య పొగరు బాగా ఎక్కువైంది ఎంత పడితే అంత నోటుకు వచ్చినట్టు పైసా కూడా పనికిరాడు కానీ పౌరుషం మాత్రం ఓ బావా బావా ఉండొచ్చండి కానీ ఇలా డైరెక్షన్ లేదుగా ఏదో మాటలు మాట్లాడి ఆ జనాలతో కలిసి తీరితే సరిపోతుందా పోని అంతగా ప్రజా సేవజాలం కుంటే మా అలాగే సర్వీసెస్ కి రావచ్చు కదా రవీందర్ మీరేం చదివారు ఎంఏ ఎకనామిక్స్ సివిల్స్ లో మీ సబ్జెక్ట్స్ ఏంటి తెలుగు ఆంథ్రోపాలజీ మీరు ఇప్పుడు చేసే పని ఏంటి ఇండియన్ పోలీస్ సర్వీస్ హైయెస్ట్ సివిలియన్ అథారిటీ ఆఫ్ ద గవర్నమెంట్

ఇంకో విషయం చెప్తున్నాను సపోజ్ ఈ బోట్ ఇక్కడే మునిగిపోయిందనుకో అనుకో ప్రాణాల కోసం పరిగెత్తే వాళ్ళలో ఫస్ట్ వాడివి నువ్వు ఉంటావు అండ్ వేరే వాళ్ళ ప్రాణాలు కాపాడటం కోసం వెళ్ళే వాళ్ళలో ఫస్ట్ వాడు రామ్ ఉంటాడు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను యూ కాన్ సే దాట్ సీతా ఐఎమ్ నాట్ సేయింగ్ ఇట్ ఐ నో ఇట్ ఏ సీతా హలో వద్లే నీ పని చూసుకోవచ్చావు మరి నువ్వే కోపంగా ఉంటాయి నువ్వారా అవునా అసలు నా గురించి నీకు ఏం అంత కాన్ఫిడెంట్ గా మాట్లాడేసావు మరి నువ్వెందుకు నన్ను అంతగా డిఫెండ్ చేసావు నేను జనరల్ గా అమ్మాయి గురించి మాట్లాడాను అవునా నేను శ్రీరాముడి గురించి మాట్లాడా నీ గురించి కాదు సరే సరే ఏంటి నుంచి నా కోసం ఎదురు చూస్తున్నావంట ఏంటి సంగతి చూడలేదే చిన్నగడి చెప్పాడే చీర కట్టుకుని కూర్చున్నావని చెప్పాడా అవును చూశాను అయితే ఏంటి అదే ఎందుకు చెప్పాలా చెప్పను పోనీ చెప్పు నువ్వు అనుకున్నట్టు కాకుండా ఈ బోట్ మునిగిపోతే నేను అసలు ఎవరిని కాపాడకుండా నేనే ముందు దూకి పారిపోతానేమో ఎవరు తెలుసు ఛాన్సే లేదు నాకు తెలుసు ఇంకా చాలా తెలుసు పాటలు చెత్తగా పాడతావు సిగరెట్లు తాగడం కూడా చాత్ కాదు అమ్మాయిలు ఎక్స్పోజ్ చేస్తే మొహం తిప్పుకుంటావు సినిమాలు చూడవు నీకివ్వడం తప్ప తీసుకోవడమే తెలీదు నీ ఆఖరి రూపాయి కూడా నీకోసం వాడుకోవు జాలి కాస్త ఎక్కువే నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నేను ఇష్టపడతారు రాజీ తప్ప నీకు అమ్మాయిలు అసలు అర్థం కారు వైదువే నీ మెజర్మెంట్స్ కూడా నాకు తెలుసు షర్ట్ కోసం తీసుకున్నావు ఏంటి మా ఇద్దరి ఒపీనియన్స్ ఇలా కలిసిపోతున్నాయి ఆ అదే నీకు నాకు మాటలు చెప్పాను కదా చెప్పను అంతే ఈ ఊర్లో సీతమూరు బోరింటా కట్టుకున్నారన్నా లాంచ్ ఊర్లాగే ఆడళ్ళందరూ గోరింట గకుంటారు నీ వెళ్ళి ఎంత పొడవుగా ఉన్నాయమ్మా చాలా అదృష్టవంతురాలు అమ్మా గోరింటాకా చిన్న పర్లేదు పెట్టుకోక సరే మీకు బాగా ఆస్తులున్నాయా మామగారు కులం గురించి ఆస్తుల గురించి ఎందుకు అడుగుతున్నారు మీకు ఉన్నాయా అదేం లేదమ్మా అంతస్తు కులవని అది నా మనవుడికి దూరం అయింది నీ మీద నాకు చిన్న ఆశ కలిగింది అలా ఆశ పడచ్చో లేదో తెలుసుకుందామని మీకు పట్టింపులేమైనా ఉన్నాయేమో ముందే తెలుసుకుందామని వీడికన్నీ వాళ్ళ నాన్న బుద్ధులే వచ్చాయమ్మా అందుకే వాడు రాజకీయాల్లోకి వెళతానంటే నేను ఆపను రాజీ పోతుందని నాకు బెంగలేదు ఎందుకంటే వాడు బంగారు